People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
జగ్జీత్ సింగ్ దల్లేవాల్ నూట ముప్పై రెండు రోజుల దీక్ష విరమింపు, రైతు ఉద్యమానికి కొత్త దిశ. ప్రత్యక్ష చర్చలు అర్ధరహితమే, ట్రంప్ ఆహ్వానాన్ని తిరస్కరించిన ఇరాన్. పంబన్ బ్రిడ్జి ప్రారంభం, స్టాలిన్ గైర్హాజరు, ప్రధానిని ఒత్తిడిలో పెట్టిన డీలిమిటేషన్ డిమాండ్. ఆంధ్రప్రదేశ్లో సైన్స్ సిటీకి గ్రాండ్ ప్లాన్, ప్రాజెక్టు ఖర్చు రెండు వందల కోట్ల రూపాయలు. బిజినెస్ టార్గెట్లకు రీచ్ కాకపోతే ఇలా చేస్తారా? ఉద్యోగి మెడకు బెల్ట్ పెట్టి నడిపించిన ఘటన. మళ్లీ మానవాళిని కన్నీళ్లు పెట్టించిన ఇజ్రాయిల్ దాడులు, గాజాలో మరణ మృదంగం, నివాస గృహాలే లక్ష్యంగా దాడులు. పంటలకు కనీస మద్దతు ధర, చట్టబద్ధ హామీతో పాటు రైతుల ఇతర డిమాండ్ల సాధన కోసం నూట ముప్పై రెండు రోజులుగా నిరవధిక నిరాహార దీక్ష చేస్తున్న ప్రముఖ రైతు నేత జగ్జీత్ సింగ్ దల్లేవాల్ తన దీక్షను విరమించారు. ఈ దీక్షను ఆయన రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఇరవై ఆరున ప్రారంభించారు. కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్, రైల్వే సహాయ మంత్రి రణవీత్ సింగ్ బిట్టు విజ్ఞప్తి మేరకు పంజాబ్లోని సిర్హింద్ లోని జరిగిన కిసాన్ మహాపంచాయత్లో దీక్ష విరమిస్తున్నట్లు అధికారికంగా ప్రకటించారు. మీ ఆదేశాలకు లోబడి దీక్షను విరమిస్తున్నాను అంటూ దల్లేవాల్ ఉద్వేగపూరితంగా స్పందించారు. ఉద్యమాన్ని శాంతియుతంగా కొనసాగించినందుకు రైతుల మద్దతుకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. దల్లేవాల్ ప్రధానంగా సంయుక్త కిసాన్ మోర్చా, కిసాన్ మజ్దూర్ మోర్చా వేదికలపై కీలకంగా వ్యవహరించారు. దీర్ఘకాలిక పోరాటంలో భాగంగా కేంద్రంపై ఒత్తిడి తెచ్చే విధంగా ఈ దీక్ష సాగింది. ఆయన ఆరోగ్య విషయంలో ఆందోళనలుండగా తాను దీక్ష చేస్తున్న స్థలంలోనే వైద్య సహాయం తీసుకునేందుకు మాత్రమే అంగీకరించారు. తాజాగా కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ మే నాలుగున ఉదయం పదకొండు గంటలకు రైతు సంఘాలతో తదుపరి చర్చ జరుగుతుందని ట్వీట్ చేశారు. దీర్ఘకాలం పాటు దీక్ష చేసి ధైర్యంగా నిలిచిన దల్లేవాల్ కృషి దేశవ్యాప్తంగా రైతుల్లో కొత్త ప్రేరణను నింపింది.
అమెరికా అధ్యక్షులు ట్రంప్తో ప్రత్యక్ష చర్చలను ఇరాన్ విదేశాంగ మంత్రి అబ్బాస్ అరాగ్చీ ఆదివారం తిరస్కరించారు. అమెరికాతో చర్చలు అర్ధరహితమని ఆయన కొట్టిపారేశారు. గత నెల అణు కార్యక్రమంపై ఇరాన్తో చర్చకు సుముఖంగా ఉన్నట్లు ట్రంప్ ప్రకటించారు. అయితే దౌత్య చర్చలు విఫలమైతే ఇరాన్పై బాంబు దాడి చేస్తామని బెదిరించారు. గురువారం ట్రంప్ మరోసారి ఇరాన్తో ప్రత్యక్ష చర్చలు జరుపుతానని ప్రకటించారు. ఐరాస హక్కులను ఉల్లంఘిస్తూ నిరంతరం దాడి చేస్తామని బెదిరించే వివిధ అధికారుల నుండి విరుద్ధమైన అభిప్రాయాలను వ్యక్తపరిచే ట్రంప్తో ప్రత్యక్ష చర్చలు అర్ధరహితమని అరాగ్చీ పేర్కొన్నారు. తాము దౌత్యానికి కట్టుబడి ఉంటామని, పరోక్ష చర్చల మార్గానికి కట్టుబడి ఉన్నామని ఆయన పేర్కొన్నారు. తమిళనాడులోని రామేశ్వరంలో కొత్తగా నిర్మించిన పంబన్ రైల్వే బ్రిడ్జిను ప్రధాని మోదీ ఆదివారం ప్రారంభించారు. కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ పాల్గొన్న ఈ కార్యక్రమానికి సీఎం ఎంకే స్టాలిన్ గైర్హాజరయ్యారు. అయితే న్యాయపరమైన డీలిమిటేషన్పై ప్రధాని హామీ ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. ఆదివారం ఒక కార్యక్రమంలో సీఎం స్టాలిన్ మాట్లాడారు. ప్రతిపాదిత డీలిమిటేషన్ కసరత్తుపై తమిళనాడు ప్రజలు ఆందోళన చెందుతున్నారని తెలిపారు. కాగా తమిళనాడు ప్రజల భయాలను పోగొట్టేందుకు ప్రధాని మోదీ హామీ ఇవ్వాలని ఎంకే స్టాలిన్ డిమాండ్ చేశారు. తమిళగడ్డపై నిలబడి ప్రధాని స్పష్టమైన హామీ ఇవ్వాలి. తమిళనాడుతో సహా జనాభా పెరుగుదలను విజయవంతంగా నియంత్రించిన ఇతర రాష్ట్రాలకు రాబోయే డీలిమిటేషన్ కసరత్తులో ఎలాంటి జరిమానా విధించకూడదు. పార్లమెంటు సీట్లలో రాష్ట్రాల వాటా చెక్కు చెదరకుండా చూడాలి. న్యాయమైన డీలిమిటేషన్ విధానంపై పార్లమెంటులో తీర్మానం చేయాలి అని అన్నారు. ప్రధాని మోదీ దీని గురించి బహిరంగంగా హామీ ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఆంధ్రప్రదేశ్లో సైన్స్ సిటీ నిర్మాణానికి కసరత్తు జరుగుతోంది. రాజధాని అమరావతిని ప్రపంచ స్థాయి నగరంగా తీర్చిదిద్దాలని భావిస్తోంది ఏపీ ప్రభుత్వం. ఈ క్రమంలోనే అమరావతి సిగలో మరో మణిరత్నాన్ని చేర్చేందుకు సిద్ధమైంది. అదే సైన్స్ సిటీ. అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో అమరావతిలో సైన్స్ సిటీ నిర్మించనున్నట్లు A P science city C E O Venkateswarlu తెలిపారు. ఆంధ్రప్రదేశ్ సైన్స్ సిటీ సీఈఓగా వెంకటేశ్వర్లు కొత్తగా నియమితులయ్యారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన ఆయన, అమరావతిలో అంతర్జాతీయ ప్రమాణాలతో అధునాతన సైన్స్ సిటీ నిర్మాణానికి ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు తెలిపారు. సరికొత్త సాంకేతిక ఆవిష్కరణలకు అమరావతి కేంద్ర బిందువుగా మారుతుందని విశ్వాసం వ్యక్తం చేశారు.
సైన్స్ సిటీని అమరావతికి తీసుకువస్తామని, ఇది దేశంలోనే మొదటిదవుతుందని సైన్స్ సిటీ సీఈఓ అన్నారు. ఐదు సంవత్సరాల లోపు అమరావతిలో సైన్స్ సిటీ నిర్మాణం పూర్తి చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తామన్నారు. అమరావతి సైన్స్ సిటీ ప్రపంచంలోనే ఒక ప్రత్యేకమైనదిగా చేస్తామన్నారు. రెండు వందల కోట్ల రూపాయలతో సైన్స్ సిటీ ప్రాజెక్టును సీఎం నారా చంద్రబాబు నాయుడు ఏపీకి తీసుకువచ్చారన్న ఆయన, ఇందులో యాభై శాతాన్ని కేంద్రం గ్రాంట్ రూపంలో అందించేందుకు హామీ ఇచ్చిందన్నారు. అయితే రాష్ట్రం ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా వంద శాతం నిధులు కేంద్రమే అందించేలా సహకారం కోరతామని తెలిపారు. తిరువనంతపురం మార్కెట్ టార్గెట్లు రీచ్ కానందుకు ఉద్యోగులను ఓ సంస్థ శిక్షించింది. ఇందులో భాగంగా ఒక ఉద్యోగి మెడకు బెల్ట్ తగిలించి కుక్క మాదిరిగా నడిపించారు. ఈ వీడియో క్లిప్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. కలకలం రేపిన ఈ ఘటనపై అధికారులు దర్యాప్తునకు ఆదేశించారు. కేరళలోని కొచ్చిలో ఈ ఘటన జరిగింది. ఓ ప్రైవేటు మార్కెటింగ్ సంస్థలో పనిచేసే ఉద్యోగులు తమ లక్ష్యాలను చేరుకునేందుకు పలు విధాలుగా శిక్షిస్తారు. ఒక ఉద్యోగిని కుక్క మాదిరిగా మోకాళ్లపై నడిపించారు. మరో ఉద్యోగి ప్యాంటును బలవంతంగా విప్పించారు. కాగా ఈ వీడియో క్లిప్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. దీంతో అధికారులు స్పందించారు. రాష్ట్ర కార్మిక శాఖ దీనిపై దర్యాప్తునకు ఆదేశించింది. హైకోర్టు న్యాయవాది కులత్తూర్ జైసింగ్ ఫిర్యాదు మేరకు రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ కూడా ఈ ఘటనపై కేసు నమోదు చేసింది. మరోవైపు ఆ కంపెనీ యజమానితో విభేదాలున్న మాజీ మేనేజర్ ట్రైనీ ఉద్యోగులతో ఈ వీడియో రికార్డు చేయించాడని బాధిత ఉద్యోగి పోలీసులకు తెలిపాడు. నాలుగు నెలల కిందట తీసిన వీడియో అని చెప్పాడు. ఆ మేనేజర్ను కంపెనీ తొలగించడంతో యజమానిపై ప్రతీకారం కోసం పాత వీడియోను వైరల్ చేస్తున్నారని ఆరోపించారు. తాను ఇప్పటికీ ఆ సంస్థలో పనిచేస్తున్నానని అతడు వెల్లడించాడు. అయితే ఆ ఉద్యోగితో బలవంతంగా ఆ కంపెనీ ఇలా వివరణలు ఇప్పించినట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. దీంతో వాస్తవం ఏమిటన్నది పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. గత ఇరవై నాలుగు గంటల్లో ఇజ్రాయెల్ సైన్యం గాజాపై జరిపిన దాడుల్లో డజన్ల సంఖ్యలో పాలస్తీనియన్లు, అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. ప్రధానంగా దక్షిణ గాజాలోని ఖాన్ యూనిస్ నగరమే లక్ష్యంగా ఈ దాడులు జరిగాయి. నివాస గృహాలు, తాత్కాలిక గుడారాలపై క్షిపణులు దాడులు జరిగాయని Al Jazeera reporter Hind Khoudary పేర్కొన్నారు. మధ్య గాజాలోని డీర్ ఎల్ బాలా నుంచి ఈ దాడులు వివరాలను వెల్లడించారు. ఖాన్ యూనిస్ నివాసి జమాల్ అల్ మౌదాన్ ప్రకారం ఉదయం జరిగిన ఈ దాడిలో కనీసం తొమ్మిది మంది చనిపోయారని, వారిలో మొత్తం మహిళలు, పిల్లలే ఉన్నారని చెప్పారు. మేము నిద్రలో ఉన్నప్పుడు ఒక్కసారిగా మా ఇల్లు నేలమట్టమయ్యాయి. పిల్లల తలలపై పెడకళ్లు కూలిపోయాయి. పర్వతాల్ని తుడిచిపెట్టేంత శక్తివంతమైన క్షిపణులు అమాయకులపై వాడుతున్నారు అని వాపోయారు. మేము ఎనిమిది మృతదేహాలను బయటకు తీశాం. వారందరూ మహిళలు, పిల్లలు. ఒక్క పురుషుడైనా లేడు. వారు ప్రచారం చేస్తున్న నేరారోపణలు పూర్తిగా అబద్ధాలు. ముస్లింలను లక్ష్యంగా చేసుకునే విధంగానే వీరి చర్యలు ఉన్నాయి. ఈ అమాయకుల శరీరాలు ముక్కలు ముక్కలుగా చెల్లాచెదురయ్యాయి. Al Jazeera reporter Hind Khoudary పేర్కొన్నారు. ఇజ్రాయెల్ దాడుల తీవ్రత మరింత పెరుగుతున్న నేపథ్యంలో ఖాన్ యూనిస్ వంటి ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజలు తీవ్రమైన భయాందోళనలతో రోజులు గడుపుతున్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.